ప్రభు ఏం చెప్తున్నాడు? మనుషులు నిన్ను ఆదరించలేకపోవచ్చు, మనుషులు నిన్ను పలకరించకపోవచ్చు, మేమున్నామని నీకు భరోసా ఇవ్వకపోవచ్చు, కానీ నేను ఆదరిస్తానంటున్నాడు దేవుడు. అందుకనే నాకు ఒంటో బాగోనప్పుడు నన్ను ఎవ్వడూ చూడకుండా ఉంటే బాగుండు అనుకుంటా, ఎవడు నా దగ్గరకు రాకుండా ఉంటే బాగుండు అని నాకు అసౌకర్యంగా ఉంటుంది. మీరు కూడా మనుషులు వచ్చి పలకరించాలి కాదు, కానీ దేవుడు వచ్చి నిన్ను దర్శించాలి అనుకో, దేవుడు వచ్చి నిన్ను తాకాలి అనుకో, దేవుడే వచ్చి నిన్ను స్వస్థపరచాలి అని అనుకో. ఈ అనారోగ్యం వచ్చింది మన మేలు కోసమే. నీకు అనారోగ్యం వచ్చింది, ప్రశాంతంగా పడుకొని ధ్యానం చేస్తూ ఉండండి, ప్రార్థన చేస్తూ ఉండండి, ఖాళీగా ఉండొద్దు ఆ టైంలో. అయితే బీదలను గనక మనం కటాక్షిస్తే దేవుడు ఏం చేస్తాడట? రోగశయ్య మీద మనం ఉన్నప్పుడు మనల్ని ఆదరిస్తాడట.